నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ పనుల విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే శాఖాపరమైన చర్యలు తప్పనిసరి అని కమిషనర్ వైవో నందన్ శానిటేషన్ విభాగం అధికారులు, వార్డు సచివాలయ శానిటేషన్ కార్యదర్శులను హెచ్చరించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా కమిషనర్ శనివారం స్థానిక ఆరవ డివిజన్ శెట్టిగుంట రోడ్డు, అరుంధతీపాలెం, థమ్సప్ గోడౌన్స్ తదితర ప్రాంతాలలో అధికారులతో కలిసి పర్యటించారు.
కమిషనర్ చెప్పినా కూడా వినరా మీరు? ఆల్రెడీ చెప్పాను కదా, మీరు అక్కడ అక్కడ ఉంది, అక్కడ వ్యాపారం మీ ఇష్టం చెప్తున్నాను. తర్వాత మీరు బాధపడితే ప్రయోజనం లేదు. ఈరోజు ఒకరోజు టైం ఇస్తాం, రేపటి నుంచి ఇక్కడ నుంచి బెల్ట్లు ఎక్కడ పెట్టడానికి లేదు. నెల్లూరు నగరంలోని ఆరో వార్డులో పర్యటించడం జరిగింది. ఈ ఆరో వార్డులో ఉన్నటువంటి శెట్టిగుంట రోడ్డు, అరుంధతిపాలెం, తర్వాత ఫిష్ మార్కెట్ ఏరియా, ఇండోసంగ్ ఈ ప్రాంతాలను కూడా చూడడం జరిగింది. ఇక ముఖ్యంగా శానిటైజ్ సంబంధించి ఏవైతే డ్రైనేజ్ కాలువలు ఉన్నాయో కార్పొరేషన్ వారు కట్టినటువంటివి, ఇక్కడ ప్రజలు వాటిని ఆక్రమించి నిర్మాణాలు చేసి ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే డ్రైన్స్ మీద నిర్మాణాలు చేపడతారో ఈ డ్రైన్స్ అన్ని కూడా స్టామ్ వాటర్ డ్రైన్స్, బయటపడినటువంటి వాటరు, వర్షాకాలంలో వచ్చినటువంటి వాటరు అది ఈ జనావాస ప్రాంతాల నుంచి బయటకు వెళ్ళేందుకు ఏర్పాటు చేసినటువంటి డ్రైన్స్, వాటిని కనుక ఆక్రమించినట్లయితే ఖచ్చితంగా ఆక్రమణలు తీసివేస్తాము. కాబట్టి ముఖ్యంగా ఈ మైనర్ అండ్ మీడియం డ్రైన్స్ మీద దయచేసి ఎవరు కూడా పర్మనెంట్ స్ట్రక్చర్స్ వేసుకోవద్దు. టెంపరీగా మీ మూమెంట్ కోసం ఏదైనా టెంపరీ స్ట్రక్చర్స్ వేసుకుంటే మళ్ళీ డ్రైన్స్ని క్లీన్ చేసుకునేందుకు అవి అనుకూలంగా ఉండాలి. అంతే తప్ప మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం ఓపెన్ డ్రైన్స్ కనుక, స్టామ్ వాటర్ డ్రైన్స్ కనుక ఎవరైనా ఆక్రమించినట్ల వారందరినీ కూడా ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా ఖచ్చితంగా వాటిని తొలగించడం జరుగుతుంది. త్వరలో కూడా సిటీలోనూ రూరల్ కాన్స్టిట్యున్సీలోనూ ఈ మైనర్ అండ్ మీడియం డ్రైన్స్లో డిసిల్టేషన్ కోసం సుమారు కోటి రూపాయలతో వర్కులు టేకప్ చేస్తున్నారు. ఆ వర్కులు టేకప్ చేసేటప్పుడు ఆ డ్రైన్స్ మీద ఉన్నటువంటి నిర్మాణాలు కూడా తొలగించడం జరుగుతుంది. దీనికి గౌరవ పురపాలక శాఖ మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా సముఖత వ్యక్తం చేసి ఉన్నారు. ఎందుకంటే ఈ నగరంలో దోమల బెడదను తగ్గించాలంటే మనం దానికి చేయాల్సినటువంటిది డ్రైన్స్లో డిసిల్టేషన్ అనేది పర్ఫెక్ట్గా జరగాలి. ఎప్పుడైతే డ్రైన్స్లో వాటర్ ఫ్రీ ఫ్లో ఉంటుందో అప్పుడు దోమల బెడద తగ్గేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా డ్రైన్స్ పైన, స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ పైన కావచ్చు, minor water minor and medium drains పైన కావచ్చు, పర్మనెంట్ స్ట్రక్చర్స్ కట్టొద్దు. మీ స్వార్థం కోసం కట్టినటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ని ఖచ్చితంగా తొలగించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇక చికెన్ షాపుల వాళ్ళు కానివ్వండి, మటన్ షాపుల వాళ్ళు కానివ్వండి, వారి షాపుల ముందు ప్రాపర్ మెజర్స్ లేకుండా ఆ చికెన్ వేస్ట్ని, మటన్ వేస్ట్ని షాప్స్ ముందు వేస్తూ మున్సిపల్ రోడ్స్ని అన్హైజీన్గా చేస్తున్నారు. వారికి కూడా పెనాల్టీలు విధించడం జరిగి జరిగింది. నగరంలో ఉన్నటువంటి ప్రతి చికెన్ మటన్ షాప్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వ్యాపారం చేసుకునేటువంటి వారు మీ ముందు ఉన్నటువంటి మున్సిపల్ రోడ్ని, మున్సిపల్ ట్రైన్ని నీట్గా పెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అక్కడ వచ్చేటువంటి వ్యర్థాలను ట్రైన్లో వేయడం కానీ, రోడ్లో వేయడం కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మొదటగా పెనాల్టీలు వేస్తాం, తర్వాత అవసరమైతే క్రిమినల్ కేసులు కూడా పెట్టే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా గేదెలు జనావాస ప్రాంతాల్లో ఉండేందుకు వీల్లేదు. వారందరూ కూడా జనావాస ప్రాంతాల నుంచి దూరంగా వెళ్ళాలి. కాబట్టి ఆరో వార్డులో ఉన్నటువంటి థమ్స్అప్ కాలనీ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి కూడా నోటీసులు జారీ చేసి వారికి నిర్దిష్ట సమయం తర్వాత ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి గేదెలను జనావాస ప్రాంతాల నుంచి దూరంగా తీసుకెళ్ళాలని చెప్పడం చెప్పడం కూడా జరిగింది.